ఇక కొత్త సంవత్సరం రాబోతోంది. ఎవరు పడితే వాళ్ళ పార్టీలు అంటే వెళ్ళిపోకండి, మీ మంచి కోసమే చెప్తున్నాం. ఎందుకంటే అది నిజంగా ఈవెంట్ ఉందో లేదో అన్న విషయం ముందు తెలుసుకోండి. సన్బర్న్ పేరుతో ఈవెంట్ నిర్వహించాలనుకున్న సుశాంత్ అలియా సుమన్ పై మాదాపూర్ పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేశారు. ఎలాంటి అనుమతి లేకపోయినా బుక్ my షోలో సన్బర్న్ పేరుతో టికెట్లు విక్రయించడంతో సుశాంత్ పై ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. అసలు ఈవెంట్ లేకుండానే బుక్ my షోలో టికెట్లు పెట్టించి అమ్మేశాడని సుశాంత్ పై ప్రస్తుతం ఆరోపణలున్నాయి. ఈ ఈవెంట్ కు చాలా మంది టికెట్లు కొనుగోలు చేశారనే కూడా తెలుస్తోంది. సో సుశాంత్ ప్లాన్ ఇదైనా ప్రస్తుతం అనుమానిస్తున్నారు. డబ్బులు వసూలు చేసి ఎలాంటి ఈవెంట్ నిర్వహించకుండానే మోసం చేశాడని అతగాడిపై కేసు నమోదైంది. Sushant sunburn twenty twenty four పేరుతో ఈవెంట్ కు ప్లాన్ చేశాడని సమాచారం. బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ చక్రవర్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేశారు. సో ఒకసారి మీరు చూడొచ్చు, చీటింగ్ కేసుకు సంబంధించి పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ రిపోర్ట్ మీకు చూపిస్తున్నాం. Because book my షోలో ఇప్పటికే చాలా వరకు కూడా కొంతమంది టికెట్లు ఆల్రెడీ కొనేశారని తెలుస్తోంది. ఇంకా స్పష్టంగా మనకు ఆ టికెట్ రేటుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ రాకపోయే రాకపోయినప్పటికీ కూడా ప్రాథమికంగా అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఒక్కో టికెట్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే దాదాపు మూడు వేల వరకు అమ్మినట్టుగా ఇన్ఫర్మేషన్. ఇప్పటికే చాలా వరకు కూడా మనకు గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత పైన మనకి ఏదైతే హైలైట్ అవుతుందో చాలా వరకు దాని మీద క్లిక్ చేసి చాలా మంది మోసపోతూ ఉంటారు. Because దాంట్లోనే చాలా వరకు ఫేక్ వెబ్సైట్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. సో ప్రస్తుతం ఈ సుమంత్ అనే వ్యక్తి నిజంగానే ఈవెంట్ కి సంబంధించి టికెట్లు పెట్టాడా, లేకపోతే ఈవెంట్ లేకపోయినా కేవలం ఆ డబ్బులు నొక్కేయాలనే ఒకే ఒక దృక్కోణంతో ఈ టికెట్లు అమ్మాడా అనే కోణంలో ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతోంది. ఈవెంట్ లేకపోయినా ఈవెంట్ ఉన్నట్టుగా సన్బర్న్ అనేది ఒకటి క్రియేట్ చేసి టికెట్లు అమ్మేశాడని ఇతనిపై ప్రస్తుతం కంప్లైంట్ అందింది. సో ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఇన్ కేస్ తనకి సంబంధించి ఒకవేళ ఎక్కడున్నాడు ఏంటని ఇన్ఫర్మేషన్ అంతా వచ్చిన తర్వాత ఈవెంట్ కి సంబంధించి ఎంతమందికి టికెట్లు అమ్మాడు, నిజంగానే మోసం చేశాడా, వీటిపై పూర్తి సమాచారం రానుంది. సో ప్రస్తుతం అసలు సన్బర్న్ ఈవెంట్ కి సంబంధించి ఎలాంటి అనుమతులు లేవని మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. సో ఇప్పటికే చాలా మంది కొనుక్కున్నారని తెలుస్తోంది, కానీ అసలు ఈవెంటే లేదు అనేది ఇప్పుడు మనకు అందుతున్న తాజా సమాచారం. ప్రస్తుతం ఇదే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఎస్, మాదాపూర్ పోలీసులు సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద అంటే చీటింగ్ కేసు మనం చూడొచ్చు, సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద చీటింగ్ కేసు నమోదు చేసినట్టుగా కూడా మనకి బ్రేకింగ్ వార్త అందుతోంది. ఇప్పటికే అసలు సన్బర్న్ ఈవెంట్ విషయంలో మొదటి నుంచి కూడా అసలు అనుమతులు తీసుకోలేదు అనే వార్త మనం చూసాం. కానీ ఇప్పుడు ఒక అతిపెద్ద ట్విస్ట్ గా మనం చూడొచ్చు, అసలు ఈవెంటే లేదు. ఇప్పుడు వరకు మనం అనుమతుల గురించి మాట్లాడుకుంటూ వచ్చాం, కానీ అసలు ఈవెంటే లేదు అనేది మనకు తాజాగా అందుతున్న సమాచారం. సో ప్రస్తుతం నిజమా కాదా దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఇప్పుడు నిజంగానే ఈ కేసులో ఒక ట్విస్ట్ గానే చూడాలి. మొదటి నుంచి అసలు అనుమతులు ఇవ్వలేదు అనుమతులు ఇవ్వలేదని చెప్పారు, అసలు ఈవెంటే లేదంటున్నారు. ఒక ఈవెంట్ లేకుండా అమ్మడం ఎలా సాధ్యమైంది టికెట్లు?
ప్రస్తుతం ఓవరాల్ ఇష్యూకి సంబంధించి సుశాంత్ అనే వ్యక్తిని ఆల్రెడీ పోలీసులు అక్యూజ్డ్ గా చేర్చారు. అయితే ఈ సుశాంత్ అనే వ్యక్తి పైన ఈ నెల ఇరవై ఒకటిన ఎఫ్ఐఆర్ అయింది. అంటే సన్బర్న్ ఇష్యూ బయటకు వచ్చింది, గత టూ డేస్ క్రితం బయటకు వచ్చింది. కానీ అప్పటికే ఇరవై ఒకటో తారీఖునే సుశాంత్ పైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కారణం ఒకటే, కళ్యాణ్ చక్రవర్తి అనేటువంటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. తాను బుక్ my షోలో వేరే సినిమాకి సంబంధించినటువంటి టికెట్లు వెతుకుతున్నటువంటి క్రమంలో ఈ సన్బర్న్కి సంబంధించినటువంటి యాడ్ కనిపించింది. వెంటనే యాడ్ క్లిక్ చేసి తాను ఈవెంట్ కోసం టికెట్ బుక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేశాడు. దాదాపు మూడు వేల రూపాయలు కట్టి తాను బుక్ చేసుకున్నాడు. కానీ తర్వాత ఫర్దర్ ఈవెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దామని చూస్తే ఎక్కడ కూడా ఆ ఈవెంట్కి సంబంధించి డీటెయిల్స్ అనేటువంటిది ఎక్కడ కూడా ప్రొడ్యూస్ చేయలేదు. మళ్ళీ తిరిగి చూస్తే అసలు ఆ ఈవెంట్ లేనట్టుగా చూపిస్తున్నటువంటి అంశంతో మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సో మాదాపూర్ పోలీసులు మొత్తం ఇతనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేశారు. బుక్ my షోలో ఇతడు పే చేసేటువంటి ఐడిని, ఆ ఈవెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా తీసుకున్నారు. అయితే పోలీసులు వెరిఫై చేస్తే ఎక్కడ కూడా ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి ఎలాంటి డీటెయిల్స్ కూడా పోలీసులను పర్మిషన్ కోసం వాళ్ళు అప్రో అప్రోచ్ చేయనట్టు పోలీసులు నిర్ధారించారు. సో దీంతో మొత్తం ఈ సుశాంత్ అనేటువంటి వ్యక్తి కేవలం టికెట్లు కొనుగోలు చేపించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే సన్బర్న్ పేరు వాడుకున్నాడు. బుక్ my షోలో టికెట్స్ విక్రయానికి పాల్పడ్డాడు. ఒక్కొక్క టికెట్ ని దాదాపు మూడు వేల రూపాయలకు పైగా అమ్ముతున్నటువంటి విషయాన్ని పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో బయటపడింది. ప్రస్తుతం సుశాంత్కి అయితే పోలీసులు నోటీసులు జారీ చేయబోతున్నారు.